రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో రైతులు పడుతున్న కష్టాలు, ఇబ్బందుల మీద, మరి ముఖ్యంగా ఈరోజు యూరియా సరఫరా కాక, రైతులకు సరైన సమయానికి వేరుశనగ ఇవ్వక ఎన్నో ఇబ్బందులు పడి ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తోంది.
क्या हो रहा है, क्या हो रहा? అట్లా వస్తుంది చెప్పి అడ్డం పెట్టేస్తాను.
మరి ముఖ్యంగా గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి టమాటా రైతులకు న్యాయం చేయడం, పొగాకు రైతులకు న్యాయం చేయడం, మిర్చి రైతులకు న్యాయం చేయడం, అదేవిధంగా మామిడి రైతులకు వాళ్ళ కోసం పోరాటం చేసిన తర్వాత రాష్ట్రంలో రైతన్నలందరూ కూడా ఈరోజు వారికి ఇబ్బంది లేకోకుండా ప్రభుత్వం స్పందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో రైతుల పక్షాన నిలబడి పోరాటం చేసిన ఘనత ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజు రాష్ట్రంలో రైతన్నలు ఎక్కడ చూసినా యూరియా దొరక్క గతంలో ఏదైతే రైతన్నల కోసం ప్రతి ఒక్క పంచాయతీలో ఆర్బీకేలో ఏర్పాటు చేసి రైతులకు సరైన సమయానికి వేరుశనగ వేరుశనగ ఇవ్వడం, పంటకు కావాల్సిన డబ్బులు ఇవ్వడం, అదేవిధంగా ఏదైతే యూరియా కానీ డిఏపి కానీ రైతన్నలకు ఎప్పుడు ఏ అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చిదిద్దే విధంగా మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆర్బీకే ద్వారా రైతన్నలకు ఆదుకుంటే ఈ రోజు ఆర్బీకేలు అందరూ అన్ని కూడా మూతపడే పరిస్థితి కనబడుతూ ఉంది.
जा जा.
ఎక్కడ రైతులకు అందాల్సిన సరుకులు కానీ, రైతులకు అందాల్సిన యూరియా కానీ, వేరుశనగ కానీ ఎక్కడ కూడా కనిపించక ఈరోజు రైతన్నలందరూ కూడా ఈ రోజు భయభ్రాంతులకు గురి కనీసం పంట వేయని పరిస్థితుల్లో వేరుశనగ కొనుగోలు చేసి ఇంతవరకు పంట ఎక్కడ మన మన ప్రాంతంలో ఇవ్వలేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరొకసారి రైతన్నలకు అండగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ నెల తొమ్మిదో తేదీన ఆర్టీఓ ఆఫీస్ దగ్గర నిరసన తెలియజేసి రైతుల పక్షాన నిలబడి రైతుల తక్షణమే యూరియా సరఫరా చేయాలి, రైతులకు ఆదుకోవాలి, రైతన్నలకు గతంలో ఇచ్చిన రైతు భరోసాలు కేంద్రాల్లో ఇచ్చిన విధంగా ఇప్పుడు కూడా వారికి తక్షణమే సరఫరా చేయాలని చెప్పి ఈరోజు మేమందరూ కూడా రైతుల పక్షాన నిలబడి వైఎస్ఆర్ శ్రేణులందరూ డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ రైతన్నలతో పాటు కలిసి వచ్చి ఈ నిరసన కార్యక్రమం పాల్గొని ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించే విధంగా మనం అందరూ పోరాటంలో పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అధ్యక్షులు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు తొమ్మిదవ తేదీన రైతు సోదరుల్ని, రైతు సంఘాల వాళ్ళని కలుపుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని, రైతులకు అందాల్సిన ఎరువుల్ని యూరియాతో సహా వాళ్ళ గిట్టుబాటు ధరలతో సహా రైతులకు జరిగిన ప్రతి అన్యాయాన్ని వివరిస్తూ మనమందరం కలిసి ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం తొమ్మిదవ తేదీన జరుగుతుంది.
काला फोन आता है आएगा जा इधर। ఏమన్నా ఏం బాధలే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాం. సోదరులారా, మనందరం తొమ్మిదవ తేదీన మనం నిర్ణయించిన సమయానికి పది గంటలకంతా కదిరి చేరుకొని మనం అందరం ఇక్కడ నుండి పార్టీ ఆఫీస్ నుండి ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో మన ప్రాంతంలో ఉన్న రైతుల్ని, రైతు సంఘ నాయకుల్ని అందరినీ ఒప్పించి మీ పక్షాన పోరాడుతున్నాం, మనందరం కలిసి పోదామని చెప్పి ర్యాలీగా తీసుకుని వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం. గతంలో చూసాం, వైఎస్ఆర్ గారి దగ్గర నుండి, రాజశేఖర గారి దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి వరకు రైతుల పక్షపాతుల వాళ్ళు. రైతులకి అన్యాయం జరిగినా క్షమించేవాళ్ళు కాదు. నాకు తెలిసి మన ప్రభుత్వంలో ఇలాంటి యూరియా కొరత ఎప్పుడూ ఉండేది కాదు. బయట ప్రైవేట్ మార్కెట్ల కంటే చాలా తక్కువగా మన రైతు భరోసా కేంద్రాల్లో అడిగిన వారికి అడిగినన్ని బస్తాలు ఇచ్చే కార్యక్రమం జరిగేది. ఇంటి దగ్గరికి ఇచ్చే కార్యక్రమం అంటే మీ గ్రామంలోకి వచ్చి మన రైతు భరోసా కేంద్రాల్లో పెట్టి మనకి అందించే కార్యక్రమం జరిగేది. ఈ రోజున వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు ప్రజలకు చేరవలసిన యూరియాని ప్రైవేట్ గోడౌన్లకు తరలించి, ప్రైవేటు వ్యాపారస్తులకు తరలించి ఒక్కొక్క బస్తా మీద వంద యాభై నుండి రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటూ మరి ఆ తర్వాత వాళ్ళు అమ్మిన తర్వాత వచ్చే కమిషన్లు ఎవరికి పోతున్నాయో మీరు అర్థం చేసుకోండి. రైతులకు జరుగుతున్న అన్యాయం గురించి చంద్రబాబు నాయుడు గారు చాలా విజనరీ కదా, చాలా ముందు దూరపు చూపు ఆలోచించే వ్యక్తి కదా. నాకు తెలిసి పది శాతం కూడా పంటలు విస్తీర్ణం జరగలేదు ఇక్కడ. ఎందుకంటే వర్షాభావము మనకు పెద్దగా సాగు చేసుకునే పరిస్థితి లేదు కాబట్టి ఎనభై శాతం భూములు ఖాళీగా ఉన్నాయి, వ్యవసాయ విస్తీర్ణం తగ్గింది. ఇంత తగ్గినప్పుడు కూడా నువ్వు యూరియా కొరతని అధిగమించలేకున్నావు అంటే, తగినంత సప్లై చేసుకోలే చేయలేకున్నావు. ప్రజలు అయ్యో మరో మాకు టైం అదును తప్పిపోతా ఉంది, వరిమల్లు నాటినాం మాకు ఈ టైంలో అవసరం, మొక్కజొన్న నాటినాం మాకు ఈ టైంలో యూరియా అవసరం, మేము గడ్డి వేసుకున్నాం పశువుల దానా కోసం, ఆ గడ్డి పెరగాలన్నా మాకు యూరియా అవసరం, తక్షణమే యూరియా సప్లై చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నా కూడా రోజుల తరబడి మీ పిఎస్సిఎస్ల ముందర, మీ ప్రభుత్వం యొక్క కార్యాలయం ముందర కార్యాలయాల ముందర బయట జిరాక్స్ షాపులకు వెళ్ళేసి వీళ్ళ ఆధార్ కార్డులతో సహా, పాస్బుక్లతో సహా, వన్ బిల్లతో సహా జిరాక్స్ల మీద జిరాక్స్లు చేసుకుని మీ దగ్గర పడిగాపులు కాస్తూ ఉంటే ప్రజలు మీరు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. నాకు తెలిసి వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు అయితే ఏదో బఫే భోజనానికి వచ్చినట్టుంది అని చెప్పి రైతుల్ని హేళనగా మాట్లాడే కార్యక్రమం. ఏ నువ్వు సాయం చేస్తే చెయ్యి, లేకపోతే నీలాంటి వ్యవసాయ శాఖ మంత్రులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. ప్రజల్ని హేళనగా మాట్లాడే విధానం, రైతుల్ని అవమానపరిచే విధానం మాకు నచ్చటం లేదో గుర్తుపెట్టుకోండి. అవతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు దళ ధరల స్థిరీకరణ నిధి అని ఒకటి పెట్టి ఏమైనా వ్యవసాయ ఉత్పత్తులు ఏమైనా రేట్లు పడిపోతే, నాకు తెలిసి రెండేళ్ళు పాపిస్తే కరువు కూడా ఉండే, అంత కరువులో కూడా ఎక్కడా మన ఎరువుల సప్లై తగ్గించలే. అంత కరువులో కూడా ఎక్కడైనా రేట్లు పడిపోతే నాకు తెలిసి స్పెషల్ ట్రైన్లు వేసి ఆ ట్రైన్లలో వ్యవసాయ ఉత్పత్తులు తీసుకెళ్ళి చీనాకాయలందరినీ తీసుకెళ్ళి ఆ పొద్దు ముప్పై వేల నుండి లక్ష రూపాయల వరకు ఆ ప్రభుత్వంలో ఏ పొద్దు తగ్గకుండా అమ్ముకున్న కాలం ఆ రోజున. ఢిల్లీకి రైలు ప్రత్యేక రైలు వేసి అక్కడికి తోలి రైతులకు సహకరించిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం. మరి ఈ రోజున చీనాకాయలు నాకు తెలిసి ఆరు వేల నుండి పన్నెండు వేల రూపాయలు ధర పడిపోయినాయి. ఓ చీన ఏమి, చెనక్కాయ ఏమి, వరి ఏమి, మొక్కజొన్న ఏమి, టమోటా ఏమి, మిర్చి ఏమి, ఏదైనా కూడా చాలా అధ్వానంగా రైతులు రోజు నేను పేపర్లో చూస్తా ఉన్నా రైతులు పురుగుల మందులు తాగి పోయి ఆడ పోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితి, చనిపోయిన పరిస్థితి కనపడుతూ ఉంది. మరి ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? గత ప్రభుత్వము ధరల స్థిరీకరణ నిధి పెట్టి దానికి తోడు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రైతుల పక్షాన ఖర్చు పెట్టి రైతులకు గిట్టుబాటు ధర కల్పించి తీసుకున్న ఆ ప్రభుత్వానికి నువ్వు చాలా విజనరీ, చాలా ముందు చూపుందని చెప్పుకున్నా నువ్వు ఈ రోజున సకాలంలో నువ్వు యూరియా బస్తా కూడా ఒకటి ఇలేనంత హీన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావంటే నిన్ను ఎలా చూడాలి మేము? ప్రతి విషయంలో కూడా రైతులకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా నువ్వు పూర్తిగా ఫెయిల్యూర్ అయినావు కాబట్టి ఈ రోజున నిన్ను గుర్తు చేస్తూ బాగా దళసరి శరీరం ఉన్న ఒక దున్నపోతు కదలకపోతే ఆ దున్నపోతుని ముళ్ళుబర్రతో పొడిచినట్టు మా ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముళ్ళబర్రతో పొడుస్తూ ఇది మీరు చేయాల్సిన విధులు, మీరు చేయాల్సిందే, మీరు చేయకపోతే కుదరదు చెప్పి ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముందుకు పంపించేసి ఈరోజు రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆర్డీఓ దగ్గరికి పోయి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం మేము నిరసి
రైతులు బాగుంటే ఈ దేశం బాగుపడుతుందని భావించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపులామన్నాడు అంటే తొమ్మిదవ తేదీ రైతులకు అండగా అన్నదాత పోరు కార్యక్రమం, నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి గాను ఈరోజు ప్రెస్ మీట్ మేము నిర్వహించినాం. దానికి విచ్చేసిన రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాసులు రెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా గారికి, సంయుక్త కార్యదర్శి లింగాల లోకేశ్వరరెడ్డి గారికి, అలాగే అధికార ప్రతినిధి ఫయాజ్ అన్న గారికి, తనకలు మరియు తనకలు ఎంపీపీ శ్రీనివాస నాయుడు గారికి, రూరల్ ఎంపీపీ అమర్నాథ్ రెడ్డి గారికి, మన మండల కన్వీనర్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, అలాగే వార్డు మెంబర్లు, కౌన్సిలర్లకు, ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరికైనా మర్చిపోయి ఉంటారు, మమ్మల్ని మర్చిపోయినారని, అందుకోసం తొమ్మిదవ తేదీ ఈ అన్నదాత పోరు కార్యక్రమం ప్రతి ఒక్కరూ రైతులు మరియు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు వచ్చి రైతులకు అండగా నిలవాలని, అలాగే ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక సంవత్సరం రెండేళ్ళు అయినా కానీ ప్రతి విభాగంలోనూ వాళ్ళు ఫెయిల్యూర్ అయినారు. ఈరోజు రైతులకు ఖరీఫ్ వచ్చి దాదాపు ఒక నెల అయిపోయింటే ఇప్పటి వరకు యూరియా అనేది సరిగా సప్లై చేయడం లేదు. అలాగే యూరియా బ్లాక్ మార్కెట్లో దాదాపు బస్తాకు రెండు వందల నుంచి మూడు వందల యాభై వరకు బ్లాక్ మార్కెట్లో తరలిపోతూ ఉంది. దాదాపు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది యూరియాలో. ఎవరైతే రెడ్ బుక్ రాజ్యాంగం రచించినారో వాళ్ళ చేతుల్లోకి ఇంత పెద్ద మొత్తం తరలిపోతా ఉంది, తరలిపోయింది. వాళ్ళు చూసి చూడనట్లున్నారు. ఏమన్నా కళ్ళు లేవా, లేకపోతే రైతులు కనబడడం లేదా అనేది అర్థం కావడం లేదు. ఈరోజు యూరియా ఎంత డిమాండ్ ఉందంటే ఇంకా పంటలు ఆల్మోస్ట్ ఫెయిల్యూర్ అయిపోయిందనేది రైతన్నలకు కన్ఫర్మ్ అయిపోయింది. అలాగే విత్తనాలు కూడా సరిగా సరఫరా చేయలేదు. ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్బీకే కేంద్రాలు పెట్టి విత్తనాలు కానీ యూరియా కానీ, అంటే సీజన్ వస్తే ఏ సీజన్ వస్తే దానికి అనుగుణంగా టమాటా కానీ మ్యాంగో కానీ ప్రతి ఒక్కటి విత్తనాలు ప్రతి ఒక్కటి సప్లై చేసేవారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం చూసి చూడనట్టుగా రైతులకు చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంది. కాబట్టి ఒక మాట గుర్తుంచుకోవాలి, కూటమి నేతలు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ ఈ ఈరోజు రైతులు పడుతున్న కష్టాల్ని గుర్తించి తక్షణమే వాళ్లకు యూరియా అయితేనేమి, రానున్న రోజుల్లో ఏం అవసరమైతే రైతన్నలకు వాళ్లకు సరఫరా చేసి వాళ్ళకు ఆదుకోవాలని, అలాగే గడిచిన ఒక సంవత్సరం రెండు నెలలలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే నిరసనలు చేసిందో దాని తర్వాత కొంచెం కొంచెం అన్నట్లు అంటే తూతు మంత్రంగా ఈ ప్రభుత్వం విడుదల చేసింది. కాబట్టి ఇది కూడా రైతన్నలకు తూతు మంత్రంగా కాకుండా వాళ్లకు అవసరమైన యూరియా కానీ అవసరమైన విత్తనాలు కానీ ప్రతి ఒక్కటి సరఫరా చేసి రైతన్నలు ఆదుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మీరు దీన్ని పట్టించుకోకుండా ఉంటే రానున్న రోజు రోజుల్లో ఈ నిరసన కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేసి ఈ ప్రభుత్వానికి మెడలు తప్పకుండా వంచుతామని మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు స్వర్గీయ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముందు నుంచి రైతన్నలకు ఏదైతే వాళ్ళు పాదయాత్ర చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏ ఏ కష్టాలు ఉన్నాయని గుర్తించి దాంట్లో ప్రత్యేకంగా రైతన్నలు పడుతున్న కష్టాల్ని గుర్తించి ఆయన ఉచిత కరెంట్ అయితేనేమి, సీజన్కి వస్తే రైతన్నలకు ఎలా ఆదుకోవాలని ఆయన చేసిన స్కీమే ఆయన తనయుడు మన జగన్మోహన్ రెడ్డి గారు దానికన్నా బాగా అమలు చేసి రైతన్నలకు గడిచిన ఐదేండ్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతన్నలను చాలా బాగా ఆదుకున్నాడు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తూతు మంత్రంగా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంది. కోవిడ్ మహమ్మారి ఉన్నప్పుడు చీని పంట ఉంటే అది చెడిపోయింది. దానికి గుర్తించి ఇంకా కోవిడ్లో ట్రాన్స్పోర్ట్ లేదు, చెడిపోతారు రైతన్నలు, రోడ్డును బారి పడతారని గ్రహించి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంలో చీని పంట గవర్నమెంట్ కొనుగోలు చేసి వాళ్ళకు గిట్టుబాటు ధర కల్పించిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్పితే ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి కానీ వర్తించదని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. అలాగే తొమ్మిదవ తేదీ ఏదైతే మేము అన్నదాత పోరు చేస్తున్నామో దాంట్లో యూరియాకు త్వరగా రైతులకు సరఫరా అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలని కూడా మేము వీళ్ళను మేము హెచ్చరిస్తున్నాం. అలా అలాగే కాకుండా పంటలకు గిట్టుబాటు ధర లేదు, వెంటనే పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఉచిత ఉచిత పంట బీమా త్వరగా పునరుద్ధ పునరుద్ధరించి అందరికీ వర్తింప అయ్యేలా చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. వర్షాల కారణంగా దెబ్బతిన్న ఏదైతే రై ప్రాంతాల్లో రైతులకు ఇమ్మీడియట్గా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని కూడా మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. విజ్ఞప్తి చేసేది లేదు, ఇంకా హెచ్చరికలే. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోని చెప్పి ఏదైతే రైతన్నలు కానీ ఏదైతే ప్రతి ఒక్కరికి ఆదుకుంటాం, పథకాలు చేస్తాం, అభివృద్ధి చేస్తాం, ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు ఏదో మాటల కారిగా రెండు మూడు బస్సులు వేసేసి డిస్టిక్కి కొట్లాడుకునే విధంగా ఆడోళ్ళు తయారు చేసి పెట్టినారు. కాబట్టి అన్నదాత పోరు కార్యక్రమంతో పాటు ఇంకా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి తప్పకుండా మేము మెడలు పెంచుతా పెంచుతాం.
మీరు చూస్తున్నారు, పదిహేడు మెడికల్ కాలేజీలు జగనన్న హయాంలో కష్టపడి ఆయన కొత్త కొత్త బిల్డింగ్లు కట్టి పిల్లోళ్ళు డాక్టర్లు కావాలా, వైద్యం చౌకగా అందించాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీని తీసుకుని వస్తే ఏదైతే ముఖ్యమంత్రి ఉన్నారో ఏదో గ్రడ్జి పెట్టుకొని ఆ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తారు. మీకు ఏ హక్కు ఉంది ప్రైవేట్ పరం చేసేకి? మన ప్రభుత్వంలో పదిహేడు కాలేజీలు పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మేము మెడికల్ కాలేజీలు తీసుకుని వస్తే మీరు ప్రైవేట్ పరం చేస్తారా? మేము ఆ రోజుల్లో గవర్నమెంట్ ఖర్చు పెట్టి చేస్తే మీరు ప్రైవేట్ పరం చేసేసి అందరినీ కష్టపెట్టే విధంగా ప్రతి దాంట్లో మీరు గ్రడ్జ్ చేస్తున్నారు. ఇది తప్పు. మీరు రానున్న రోజుల్లో దీన్ని తప్పకుండా మీరు ప్రజల నుంచి యాంటీ ఇన్కంబెన్సీ ఇప్పటికే వచ్చేసింది, ఇంకా పబ్లిక్లో రివోల్ట్ అవుతారు. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలు నిలదీస్తారని భావిస్తూ ఈ రాష్ట్ర ఈ నియోజకవర్గ నలుమూలలుగా ఎక్కడున్నా కానీ మన వైఎస్ఆర్ సిపి సిపి శ్రేణులు మరియు అలాగే రైతన్నలు, ఎందుకంటే ఈ ప్రోగ్రాం మేము చేస్తూ ఉండేదే రైతన్నలకు అండగా కాబట్టి రైతన్నలు ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకొని, అలాగే వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రతి ఒక్కరూ ప్రతి మండలం ప్రతి పంచాయతీ నుంచి తరలి వచ్చి ఈ ప్రోగ్రాంని సక్సెస్ఫుల్ చేయాలని వేడుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ నేను పాత్రికేయ సోదరులకు ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.